Revanth Reddy ఇచ్చిన హామీ మేరకు తక్షణం రైతులకు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ మంగళవారం మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ ఆధ్వర్యంలో పెద్దపల్లి బీఆర్ఎస్ నాయకులు, రైతులు జిల్లా కలెక్టరేట్ వద్ద నిరసన తెలిపారు. అనంతరం అడిషనల్ కలెక్టర్ అరుణశ్రీకి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులకు రుణమాఫీ చేసేశామని, అరకొర మందికి రుణమాఫీ చేసి చేతులు దులుపుకుంటున్నదని చెప్పి వారు ఈ సందర్భంగా ఆరోపించారు. పెద్దపల్లి జిల్లాలో చూసినట్లయితే లక్ష యాభై నాలుగు వేల మంది రైతులకు గాను కేవలం యాభై ఒక్క వేల మంది రైతులకు మాత్రమే రుణమాఫీ అయిందని చెప్పి తెలిపారు. తక్షణం రుణమాఫీని సంపూర్ణంగా అమలు చేయాలని వారు ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్దపల్లి జిల్లాలోని రైతులందరికీ కూడా kcr గారి నాయకత్వంలో ఎంతమందికి అయితే రుణమాఫీ అందిందో, ఈరోజు అనేక అడ్డంకులు చెప్పి ఈ యొక్క revanth reddy ప్రభుత్వం రుణమాఫీ ఎగ్గొట్టేటువంటి ఒక కుట్ర చేస్తున్నది. కాబట్టి రైతుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ వందకు వంద శాతం రుణమాఫీ అందరికీ ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, ఎటువంటి ఆంక్షలు లేని విధంగా రైతులకు kcr గారు ఏ విధంగా అయితే రుణమాఫీ అందించినారో ఆ విధంగా రుణమాఫీ అందించాలని డిమాండ్ చేస్తూ కొప్పుల ఈశ్వరన్న గారి నాయకత్వంలో ఈరోజు మనోహర్ రెడ్డి గారు పెద్దపల్లి శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు, అదేవిధంగా పుట్ట మధుకర్ గారు మంత్రి, మాజీ శాసనసభ్యులు, జిల్లా జడ్పీ చైర్మన్ గారు, రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా ఇలా రుణం రుణమాఫీ రానటువంటి రైతులందరూ కూడా ఈరోజు కలెక్టర్ కార్యాలయానికి వచ్చి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉన్నది.
ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆ రోజు మరి ఎన్నో రకాల అలవి కాని వాగ్దానాలు చేయటం జరిగింది. దాంట్లో రైతు రుణమాఫీ ఒకటి. అట్లాగే మరి ఇంకా మరి మా మహిళా సోదరి మనకి ఇచ్చిన ఎన్నో వాగ్దానాలు చేశారు. మరి అదే రకంగా మరి దాదాపు ఒక నాలుగు వందల ఇరవై వాగ్దానాలు చేశారు తెలంగాణ ప్రజలకు. దాంట్లో ముఖ్యంగా రైతులను ఆదుకోవాలనే ఉద్దేశంతో అలనాడు kcr గారు ఏవైతే రుణమాఫీ ఏర్పాటు చేశారో ఏవైతే రుణమాఫీ ఏర్పాటు చేశారో అట్లాగే రైతు బంధు ఏర్పాటు చేశారో అవన్నీ ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తుంగలో దొక్కి కేవలం కొద్ది మందికి మాత్రమే ఈ పెద్దపల్లి జిల్లాలో దాదాపు ఒక లక్ష యాభై ఏడు వేల మంది మరి రైతులుంటే వారికి కేవలం ఒక యాభై ఏడు వేల మందికి మాత్రమే రుణమాఫీ చేయడం జరిగింది. ఇంకా ఒక లక్ష మందికి రుణమాఫీ జరగాల్సిన అవసరం ఉంది. మరి
బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కోరుకంటి చందర్ గారు, పెద్దలు మాజీ మంత్రివర్యులు జిల్లా ముద్దుబిడ్డ కొప్పులీశ్వర్ గారి నాయకత్వంలో ఈరోజు రైతు రుణ మాఫీపై కలెక్టర్ గారికి ఇచ్చేటువంటి విజ్ఞప్తి విజ్ఞాపన పత్రాని కోసం ఇచ్చేసిన మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి గారు, రైతు సోదరులందరికీ హృదయపూర్వకంగా నమస్సుమాంజలు.
వీళ్ళు వీళ్ళు ఎందుకు వీళ్ళు అటు పోతే అయిపోతుంది ఇటు నీడకు. ఆ? అరే ఎందుకు ఇట్లా చుట్టూ ఎందుకు అది చేస్తారు? అటు అటు ఉంటే అయిపోతుంది కదా, అటు నీడకు పోరి.
మిగతా నాయకులందరికీ పేరు పేరున ఇవాళ revanth reddy గారు ఒకటే ఒక విషయాన్ని అడుగుతున్నా, మీరు ఖమ్మంలో మాట్లాడుతూ harish rao రుణాలను మాఫీ చేస్తున్నా రాజీనామా చేయన్నావు కదా revanth reddy, ఇక్కడ ఇగో కలెక్టరేట్ కాడికి ఈశ్వరన్న గారి నాయకత్వంలో వస్తున్నామంటే చిట్టేటి రాజయ్య గారు ఇక్కడికి వచ్చిర్రు.
ఇలా
వచ్చి నాది ముప్పై ఐదు వేల రూపాయల లోనే మాఫీ కాలేదని అడుగుతా ఉన్నాడు. ఇవాళ మేము ఈ కలెక్టర్కు రిప్రజెంటేషన్ ఇస్తామని తెలుసుకొని వచ్చినటువంటి సామాన్య రైతు చిట్టేటి రాజయ్య గారు ఇవాళ ఎవరు రాజీనామా చేయాలో revanth reddy గారు ఈ సమాజానికి జవాబు చెప్పాలి. దిక్కుమాలిన హామీలు ఇచ్చి పోషమ్మను వీకచ్చినటువంటి ఒక గొప్ప నాయకునిగా మోసాలు చేసి దేవుళ్ళ మీద ఒట్టు పెట్టుకుని ప్రపంచ వ్యాప్తంగా తెలుగు వచ్చిన వాళ్ళు ఇక రాజకీయాలంటే అసహించుకునే విధంగా నువ్వు ముఖ్యమంత్రి సీట్ ఎక్కిన తర్వాత ఇవాళ నవ్వుకుంటా ఉన్నారు. ఇంత పెద్ద రాష్ట్రం, ఒక గొప్పగా ఎదిగినటువంటి రాష్ట్రం kcr గారి నాయకత్వంలో పది సంవత్సరాలు ఎవ్వరికీ చిన్న ఇబ్బంది లేకుండా ముందుకెళ్తున్నటువంటి ఈ రాష్ట్రంలో చీమలు పెట్టిన పాములో పుట్టలో పాము చొచ్చినట్టుగా చొచ్చి ఈ విధంగా రైతులను ఈ రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేస్తున్నటువంటి revanth reddy, నువ్వు అడిగినావు కదా రాజీనామాని, రైతులకు రుణమాఫీ చేసిన అన్నావు కదా, ఇవాళ జవాబు చెప్పాలి చిట్టేటి రాజయ్యకని నేను డిమాండ్ చేస్తున్నా. ఇంకా కూడా ఇప్పటికైనా కళ్ళు తెరవండి.
అయ్యయ్యా, నీ వెనక కెమెరాలు ఉన్నాయి.
ఇవ్వలే. ఏం కెమెరా నువ్వు ఏంటిది?
రాష్ట్రంలో ప్రజలంతా కూడా బాధలో ఉన్నారు,
మీరేంటిది?
కష్టాలలో ఉన్నారు. కరెంటు కట్ అవుతున్నది, నీళ్లు వస్తలేవు, ఎస్ఆర్ఎస్పి నీళ్లు ఇడవకుండా హరిగోస పుచ్చుకుంటున్నారు. కనుక revanth reddy ఇవాళ కొత్త తరానికి అసహించుకునే విధంగా నీ పరిపాలన కొనసాగుతా ఉన్నది. ఇందిరమ్మ మార్పు అంటే, ఇందిరమ్మ ప్రజాపాలన అంటే మీ కాంగ్రెస్ నాయకులు మాత్రమే సంతోషంగా ఉన్నారు. కిందున్న కాంగ్రెస్ వాళ్ళు కూడా సంతోషంగా లేరు. ఎందుకంటే వాళ్ళ అక్క చెల్లెలకు కళ్యాణ లక్ష్మి వస్తలేదు, వాళ్ళ తండ్రికి వాళ్ళ అన్నకు రుణమాఫీ జరగలేదు, రైతు బంధు వస్తలేదు. ఇవాళ అరిగోస పడతా ఉన్నారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. కళ్ళు తెరవు revanth reddy, ఇప్పటికైనా ప్రజల పక్షాన ఆలోచించు. ఢిల్లీకి కప్పం కట్టుడు ఆపు. ఢిల్లీకి ఇరవై మూడు సార్లు పోయి ఏం సాధించినవో జవాబు ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పు అని ఈ కలెక్టరేట్ గేటు ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నాను. ఇప్పటికైనా కళ్ళు తెరవాలి కాంగ్రెస్ వాళ్ళని ఈ ప్రజల పక్షాన, రైతుల పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాను. జై తెలంగాణ.
పెద్దపల్లి జిల్లాలో ఈరోజు కలెక్టర్ గారికి రైతుల పక్షాన ఒక మెమోరాండం ఇవ్వడం జరిగింది.
ఎందుకంటే ఈ ప్రభుత్వం కానీ, revanth reddy ముఖ్యమంత్రి కానీ, మంత్రులు కానీ రైతులందరికీ రుణమాఫీ చేసినామని చెప్పేసి బాగా పెద్ద పెద్ద మాటలు చెప్తున్నారు. కానీ ఇప్పటి వరకు రాష్ట్రంలో జరిగిన రుణమాఫీ ఏదైతే ఉందో ముప్పై మూడు శాతం నుంచి నలభై శాతం మించలే. లక్షల మంది రైతులు ఇలా మాకు రుణమాఫీ కాలేదు అని మొర్రో అని మొత్తుకుంటున్నటువంటి పరిస్థితి. రకరకాల కారణాలు చెప్పి రేషన్ కార్డు అనేటువంటి ఒక నిబంధన పెట్టి ఒక ఇంట్లో ఇద్దరుంటే ఒకరికే వర్తిస్తుందని చెప్పి రెండు లక్షలు దాటితే మీరు అవి కట్టుకోండి అని చెప్పి కట్టినా కానీ ఇవ్వనటువంటి దుస్థితి ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా నెలకొని ఉన్నది. రైతులందరూ చాలా ఆందోళనగా ఉన్నారు. ఇవి మీరు చెప్పిన మాటలే. రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని ఎన్నికల ముందు ఎంత బడాయి మాటలు చెప్పిండో ముఖ్యమంత్రి revanth reddy మనం చూసినాం. మరి ఆ మాట నిలబెట్టుకోవడంలో మాత్రం చేత కావడం లేదు. అన్ని స్కీమ్స్ ఏవేవైతే రాష్ట్రంలో గతంలో కొనసాగినటువంటి ఏ ఒక్క స్కీమ్ కూడా కొనసాగించకపోగా వాళ్ళు చెప్పినటువంటి ఏవైతే ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఉన్నాయో ఏ ఒక్కటి కూడా కనీసం దాని మీద రివ్యూ కానీ దాని ముఖం చూడడం కానీ, మరి ముఖ్యంగా ప్రధానమైనటువంటి జీవనాధారం రైతులు, భూమిపైన ఆధారపడి బతికేటువంటి వాళ్ళు, వాళ్ళ పొట్టగొట్టేటువంటి ప్రభుత్వం ఈ revanth reddy ప్రభుత్వాన్ని మనం చూస్తున్నాం. నీకు చేతనైతే చేస్తా అని చెప్పు, మోసం చేస్తావా, దగా చేస్తావా? ఇయ్యలటికి కూడా మరి వర్షాకాలం పంట కూడా నిన్నటికి ఆ సీజన్ అయిపోయింది. రేపు మళ్ళా వేసవికాలం సీజన్ కూడా వచ్చింది. ఇప్పటి వరకు రైతు భరోసా లేదు, కనీసం రైతు బంధు కూడా లేదు పాతది. ఇంకా రైతు బంధుకి ఇచ్చినటువంటి పైసలు kcr గారు చేసి చేసి ఉంచినటువంటి డబ్బులనే రుణమాఫీ కింద ఒక పదిహేడు వేల కోట్లు ఇచ్చి చేతులు దులుపుకున్నారు. రైతు భరోసా ఎగబెట్టిండ్రు. మరి ఇంతకంటే దారుణం ఏముంటుంది? కాబట్టి ఈరోజు తెల మన ఒక్క పెద్దపల్లి జిల్లా లెక్క చెప్తే లక్షా యాభై రెండు వేల మంది రైతు రుణమాఫీ, యాభై నాలుగు మంది రైతులు రుణమాఫీ కావాల్సినది. యాభై ఒక్క వేల మంది రైతులకు రుణమాఫీ చేసి మొత్తం మందికి చేసినామని అలా బడాయిలు కొడుతున్నారు. అందుకే ఈరోజు ఆ రైతుల సమక్షంలో ఎవరెవరికైతే చిన్న చిన్న కారణాలతోటి కనీసం నలభై వేలు యాభై వేలు ఉన్న వాళ్ళకు కూడా రుణమాఫీ చేయకుండా ఆఫీసుల చుట్టూ తిరిగి తిరిగి వేసారినటువంటి రైతులకు ఒక భరోసా కలిగించాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన రైతులకు పిలిపిస్తే వందలాదిగా రైతులు ఇలా కదలవచ్చిండ్రు. మరి ఈ విషయాలన్నీ కూడా కలెక్టర్కు నివేదించడం జరిగింది. తక్షణమే ప్రభుత్వం స్పందించి ఏకకాలంలో మీరు చేస్తానన్నటువంటి రుణమాఫీ మరి అది మోసమైంది, ఇప్పటికైనా మీరు ఆ రుణమాఫీని చేయడంతో పాటు రైతు భరోసాను కూడా వెంటనే ఇవ్వాలి రైతులకు అని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. పాల్గొన్నటువంటి నాయకులందరికీ కూడా నమస్కారం, ధన్యవాదాలు.
ఇదేమి పాలన, ఇదేమి పాలన,